సభ్యులందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి అక్కడ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. గంట గుర్తుని కూడా నొక్కితే నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేయంగానే అప్పుడు మీ అకౌంట్లోకి వస్తాయి. ఈ మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోలో కొన్ని రోజులు సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది అయ్యేదాకా ప్రతి వీడియోలో ఈ మొదట ఇది ఉంటుంది. అయితే మనం 3/1/2019న నీతి ఆయోగ్ బిఎస్ఎన్ఎల్కి 4G spectrum share క్యాపిటల్లో డిఫ్యూజ్ చేసి, అంటే షేర్ క్యాపిటల్లో ఉన్న డబ్బులు అడ్జస్ట్ చేసి ఇవ్వటానికి ఎందుకు ఇవ్వాలి అని తన అభ్యంతరం వ్యక్తం చేసిందని, డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ కూడా ఇదే రకమైన అభిప్రాయాన్ని వెలిబుచ్చిందని, అయితే అది క్యాబినెట్కి, కేంద్ర క్యాబినెట్కి వాళ్ళ అభ్యంతరాలతో దాని మీద డిఓటి ఏం చెప్పింది రిప్లై అన్న దానితో క్యాబినెట్కి వెళ్తుంది. క్యాబినెట్ ఏం డెసిషన్ తీసుకుంటుందో చూడాలి అని మనం చెప్పుకోవటం జరిగింది. అయితే 4వ తారీఖున భారత పార్లమెంట్లో కమ్యూనికేషన్ల మంత్రి 4G spectrum పైన ఒక ఆసక్తిదాయకమైన సమాధానం ఇచ్చారు. ఏంటి అనంటే, బిఎస్ఎన్ఎల్ 2100 బ్యాండ్లో 4G సర్వీసులు ఇవ్వటానికి 2x5 అంటే 5 మెగాహెర్ట్జ్ సామర్థ్యం గల 2 పేర్లు అడిగిందని 4G సర్వీసుల కోసం బిఎస్ఎన్ఎల్ అడిగింది అని చెప్పారు. ఇస్తున్నామా లేదా అని చెప్పాల. అలాగే అదే సమాధానంలో కమ్యూనికేషన్ల మంత్రి చెప్పిన ఇంకొక అంశం ఏంటంటే, బిఎస్ఎన్ఎల్ దగ్గర 800, 900, 1800 బ్యాండ్లలో 2100 బ్యాండ్లో, 2300 బ్యాండ్లో ఆల్రెడీ స్పెక్ట్రమ్ ఉంది. ఈ స్పెక్ట్రము 800, 900, 1800 బ్యాండ్లలో ఉన్న స్పెక్ట్రమ్ 1/10/2000 సంవత్సరంలో, అంటే బిఎస్ఎన్ఎల్ ప్రారంభమైనప్పుడు 20 ఏళ్ల కాలానికి ఉచితంగా ఇచ్చారు. అడ్మినిస్ట్రేటివ్ స్పెక్ట్రమ్ అంటారు. ఈ అడ్మినిస్ట్రేటివ్ స్పెక్ట్రమ్ని పర్మిషన్ తీసుకుని వాటిల్లో 4G సర్వీసులు లాంచ్ చేయడానికి కూడా బిఎస్ఎన్ఎల్కి అవకాశం ఉంది అని చెప్పారు. ఈ బ్యాండ్ 2100లో ఉన్న బ్యాండు, 2300లో ఉన్న బ్యాండు అదే సమాధానంలో ఇంకొక అంశం ఏం చెప్పారంటే, 6 సర్కిల్స్లో 2500 బ్యాండులో ఉన్న స్పెక్ట్రము బిఎస్ఎన్ఎల్ తిరిగిచ్చింది. అది మళ్ళీ బిఎస్ఎన్ఎల్కి తిరిగి ఇవ్వటానికి, 4G సర్వీసులు లాంచ్ చేసుకోవటానికి తిరిగి ఇవ్వటానికి ప్రభుత్వం పరిశీలిస్తుంది అని చెప్పారు. మంత్రి గారు చెప్పిన సమాధానంలో ఎక్కడ కొత్తగా బిఎస్ఎన్ఎల్ అప్లై చేసిన 2100 బ్యాండ్ కింద కానీ ఆ బ్యాండ్ స్పెక్ట్రంలో 5 మెగా హెర్ట్జ్ సామర్థ్యం గల 2 పేర్లు ఇమ్మని అడిగారు 4G సర్వీసులు మనం లాంచ్ చేయడానికి. అది అప్రూవ్ చేశామని కానీ అప్రూవ్ చేయలేదని కానీ చెప్పాల, బిఎస్ఎన్ఎల్ అప్లై చేసింది అని చెప్పారు. అట్లాగే మనం 2300, 2500 బ్యాండ్లో 6 సర్కిల్స్లో సరెండర్ చేసింది మళ్ళీ బిఎస్ఎన్ఎల్కే ఇస్తాము 4G సర్వీసులు ఇవ్వటానికి అని చెప్పారు. మనం అప్లై చేసిన 2100 గురించి చెప్పలా, మనం తిరిగి చేసిన 2300, 2500 బ్యాండ్లో ఉన్న బ్యాండ్లు మళ్ళీ తిరిగి బిఎస్ఎన్ఎల్కి ఇస్తామని చెప్పారు. ఈ సమాధానంలో ఎక్కడా కూడా మంత్రి గారు షేర్ క్యాపిటల్ అడ్జస్ట్మెంట్ చేసుకోవటానికి కేంద్ర క్యాబినెట్ ఒప్పుకుందని కానీ, లేదు డబ్బులు బిఎస్ఎన్ఎల్ కట్టాల్సిందే అని కానీ ఏమీ ఎక్కడా కమిట్ కాల. కమిట్ కాకుండా కేవలం బిఎస్ఎన్ఎల్ అప్లై చేసింది, బిఎస్ఎన్ఎల్ దగ్గర పలానా పలానా స్పెక్ట్రం ఉంది, ఈ పలానా పలానా స్పెక్ట్రాన్ని 4G సర్వీసులు ఇవ్వటానికి పర్మిషన్ తీసుకుని ఇచ్చుకునే అవకాశం ఉంటుంది, ఇప్పుడు ప్రస్తుతం అవైలబుల్గా ఉన్న స్పెక్ట్రమ్లు వాడుకోవటానికి అవకాశం ఉంది బిఎస్ఎన్ఎల్కి అని చెప్పాడు. అప్రూవల్ ఇస్తున్నట్టు చెప్పాల. అంటే ఉద్దేశం ఏంటంటే మన దగ్గర ఉన్న 2100 బ్యాండ్లో కానీ 900 బ్యాండ్లో కానీ మనం 4G సర్వీసులు ఇచ్చుకునే అవకాశం ఉంది. కానీ దానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వాలి. ఎందుకు? మనం 1/10/2000 సంవత్సరంలో బిఎస్ఎన్ఎల్ అయినప్పుడు 2G సర్వీసుల కోసం ఉచితంగా మనకు ఆ స్పెక్ట్రం ఇవ్వటం జరిగింది. తరువాత మనం 3G సర్వీసుల కోసం 2100, 2300 బ్యాండ్లో మనం కొంత స్పెక్ట్రం కొనుక్కున్నాం డబ్బులు ఇచ్చి. ఇవి 3G సర్వీసుల కోసం ఇచ్చిన బ్యాండు, అది ఉచితంగా ఇచ్చిన బ్యాండ్ స్పెక్ట్రం 1/10/2000 వచ్చింది, ఉచితంగా ఇచ్చారు. ఉచితంగా ఇచ్చిన స్పెక్ట్రమ్ని, ఉచితంగా బిఎస్ఎన్ఎల్కి ఇచ్చిన స్పెక్ట్రమ్ని 4G సర్వీసుల కోసం వాడుకోవాలంటే ప్రభుత్వం మళ్ళీ పర్మిషన్ ఇవ్వాలి. 4G సర్వీసుల కోసం మొన్న అక్టోబర్ 2016లో స్పెక్ట్రం వేలం వేసినప్పుడు బిఎస్ఎన్ఎల్ పాల్గొనడానికి పర్మిషన్ ఇవ్వాల.
పర్మిషన్ ఇవ్వకుండా మీరు అప్లై చేసుకోండి, మీకు కావాల్సిన సర్కిల్లో ఎక్కడైతే మీరు 4G సర్వీసులు ప్రారంభిస్తున్నారో ఆ సర్కిల్లో హయ్యెస్ట్ స్పెక్ట్రమ్ ఎవరైతే పాడుకుంటారో ఆ డబ్బులు మీరు కట్టాల్సి ఉంటుంది అని అన్నారు. ఈ డబ్బులు ఎప్పుడు కట్టాలి అని అంటే 30% అనుకుంటాను, 30% ముందు కట్టాలి, మిగతా 70% 16 ఇన్స్టాల్మెంట్లలో కట్టుకోవచ్చు. ఈ రకంగా అలాట్ చేయబోయే స్పెక్ట్రమ్కి 1/10/2000 సమయంలో మనకు ఉచితంగా ఇచ్చిన స్పెక్ట్రమ్ని 4G సర్వీసుల కోసం వాడుకోవటానికి వీలు లేదు. అలా వాడుకోవాలనంటే ప్రభుత్వం తిరిగి పర్మిషన్ ఇవ్వాలి. మంత్రి గారు పార్లమెంటులో చెప్పిన సమాధానంలో ఆ స్పెక్ట్రమ్ ఫ్రీగా ఉచితంగా బిఎస్ఎన్ఎల్కి ఇచ్చిన స్పెక్ట్రమ్ను 4G సర్వీసుల కోసం వాడుకునే అవకాశం ఉంది పర్మిషన్ తీసుకుని అన్నట్లు చెప్పారు అందులో. అంటే ఏంటి అర్థం? పర్మిషన్ ఇంకా ఇవ్వలేదు, పర్మిషన్ రావాలని. అట్లాగే బిఎస్ఎన్ఎల్ 2100 బ్యాండ్లో స్పెక్ట్రమ్ అడిగింది, ఇచ్చావా? అదే చెప్పాల. స్పెక్ట్రమ్ అడిగారు బిఎస్ఎన్ఎల్. బిఎస్ఎన్ఎల్కి ఏమేమి సహాయం చేశాం మేము అన్న లిస్ట్ ఒకటి వాళ్ళు దాంట్లో ఇది చేసుకున్నారు. అంటే ఇక్కడ సమస్య ఏంటంటే ఆ ఇచ్చిన సమాధానంలో బిఎస్ఎన్ఎల్కి కేటగారికల్గా 4G spectrum ఇస్తామని కానీ, నీతి ఆయోగ్ ఇట్లా అభ్యంతరం వ్యక్తం చేసినా మేము బిఎస్ఎన్ఎల్కి షేర్ క్యాపిటల్లో అడ్జస్ట్ చేసి ఇస్తామని కానీ, బిఎస్ఎన్ఎల్కి ఆర్థికపరమైన వెసులుబాటు కల్పిస్తామని కానీ ఎక్కడ కమిట్ కాల, ప్రభుత్వం కమిట్ కాల. కాబట్టి ఈ రకమైన పరిస్థితుల్లో మనకు అంతకుముందు ప్రభుత్వం చెప్పింది ఏంటి అని అంటే డిసెంబర్ లోపు 4G స్పెక్ట్రమ్ని, 4G సర్వీసులు ఇవ్వటానికి కావలసిన స్పెక్ట్రమ్ని బిఎస్ఎన్ఎల్కి ఇస్తాము అని చెప్పారు. అందుకోసం డిఓటి నోట్ పంపించింది. ఆ నోట్ మీద ఆర్థిక శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు, నీతి ఆయోగ్ అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అంటే షేర్ క్యాపిటల్లో వీళ్ళకి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది, షేర్ క్యాపిటల్లో అడ్జస్ట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎంటీఎన్ఎల్కి బిఎస్ఎన్ఎల్కి కలిపి 14,000 కోట్ల రూపాయలు మేము అడ్జస్ట్ చేయాలంటే ప్రభుత్వానికి ఇబ్బంది కదా. ఇది వాళ్ళు చెప్తున్నది. డేటా అనేది ఇప్పుడు టెలికాం సర్వీసుల రంగంలో 10-15 ఏమి లేవు కంపెనీలు ఉన్నది. వోడాఫోన్ ఐడియా ఉంది, ఎయిర్టెల్ ఉంది, రిలయన్స్ జియో ఉంది, బిఎస్ఎన్ఎల్ ఉంది. ఈ నాలుగు సంస్థలలోనే రిలయన్స్ జియోకి స్పెక్ట్రంలో వేలంలో రిలయన్స్ జియో అన్ని సర్కిల్స్లో 4G spectrum కొనుగోలు చేసింది రిలయన్స్ జియో.
టవర్స్ ఒప్పందాలు రిలయన్స్ జియో అన్ని కంపెనీలతో పెట్టుకోవటం మూలంగా 4G సర్వీసులని మంచి స్పీడ్తో ఇవ్వగలిగి వాళ్ళు అన్ఇంటరప్టెడ్ సర్వీస్ ఉంది వాళ్ళది అని అంటున్నారు. బాగానే ఉంది, వాళ్ళ నెట్ బాగానే ఉంది అనే పేరు సంపాదించారు. ఇప్పుడు మనం 4G టవర్లుగా మనకున్న టవర్లని 2G టవర్లు, 3G టవర్లని అన్ఇంటరప్టెడ్గా, అంటే మనం ఏదన్నా వీడియో డౌన్లోడ్ చేసినప్పుడు రౌండ్లు రౌండ్ తిరగకుండా ఇమ్మీడియట్గా వచ్చేలాగా ఇవ్వటానికి టవర్లు అప్గ్రేడ్ చేస్తున్నారు. కానీ ఈ అప్గ్రేడ్ చేసే టవర్లు మనకు స్పెక్ట్రమ్ లేకపోతే మనం పెట్టే ఈ పెట్టుబడి ఎంత, టవర్ల అప్గ్రేడేషన్ 4G టవర్లుగా అప్గ్రేడ్ చేసే, 5G టవర్లుగా అప్గ్రేడ్ చేస్తున్న ఈ టవర్లు అన్నీ స్పెక్ట్రమ్ ఇవ్వకపోతే మనకు వృధా అయిపోతాయి. 2100 బ్యాండ్లో 4G సర్వీసులు ఇవ్వటానికి స్పెక్ట్రమ్ అన్నా ఇవ్వాలి. మీ దగ్గర ఉన్న ఆల్రెడీ బిఎస్ఎన్ఎల్ దగ్గర ఉన్న 2100 ఏవైతే ఉచితంగా ఇచ్చారో వాటిల మీద మీరు ముందు 4G సర్వీసులు ఇచ్చేసుకోండి, తర్వాత చూద్దామని అన్నా చెప్పగలగాలి. ఈ రెండు చేయకుండా వాళ్ళు అప్లై చేశారు, వాళ్ళ దగ్గర ఈ స్పెక్ట్రమ్ ఉంది, ఆ స్పెక్ట్రమ్ను ఉచితంగా ఇచ్చింది కాబట్టి స్పెక్ట్రమ్ మా దగ్గర పర్మిషన్ తీసుకుని వాళ్ళు సర్వీసులు ఇచ్చే అవకాశం ఉంటుంది, సర్వీసులు ఇచ్చే అవకాశం ఉంటుంది, పర్మిషన్ ఇవ్వాలి కదా. ఇప్పటికి దాదాపు అక్టోబర్ 2016లో వేలం వేస్తే రిలయన్స్ జియో వాడు కొనుక్కుని 4G సర్వీసులను అప్పటి నుంచి బిగిన్ చేస్తే 2017, 2018 2 సంవత్సరాలు దాదాపు ఇప్పటికే కాలం గడిచింది. మనం ఆల్రెడీ ఈరోజు సాయంత్రానికి మనకు 4G spectrum ఇస్తే ఇమ్మీడియట్గా మనం 4G సర్వీసులు ఇవ్వటానికి కూడా ఏర్పాట్లు చేసుకుని ఉన్నాం. ఎందుకు? ప్రభుత్వం ఇస్తుంది అన్న ఆశతో. కమ్యూనికేషన్ల మంత్రి పార్లమెంటులో చెప్పిన అంశాలు ఎంత స్పెక్ట్రమ్ తొందరగా, అత్యంత తొందరగా మనకు వస్తే 4G వల్ల మనకు వచ్చే ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఆదాయం పెరిగితే మన వేతన సవరణ చర్చలు ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి 4G సర్వీసులు తొందరగా, స్పెక్ట్రమ్ తొందరగా అలాట్ చేస్తారని ఆశిద్దాం.